హుస్నాబాద్ లో స్నేహితుల దినోత్సవం సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టిన మహిళా కౌన్సిలర్లు అనంతరం హుస్నాబాద్ ఎల్లమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ నెల ఐదు నుండి తొమ్మిది వరకు ప్రభుత్వం నిర్వహించ తలపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు కోరారు హుస్నాబాద్ నియోజకవర్గంలోని మున్సిపల్ టౌన్తో పాటు అన్ని గ్రామాల్లో చెత్తను తొలగించి మొక్కలు నాటాలనీ సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించాలని త్రాగునీరు కలుషితం కాకుండా మురుగు ఉండకుండా చర్యలు తీసుకోవాలన్నారు వ్యక్తిగత పరిశుభ్రత ప్లాస్టిక్ వాడకంతో వచ్చే దుష్ప్రభావాలపై అవగాహన కల్పించాలన్నారు పాఠశాలలు అంగన్వాడీ కేంద్రాల్లో పారిశుద్ధ్య పనులు చేపట్టాలన్నారు ప్రజాప్రతినిధులతో పాటు యువజన స్వచ్ఛంద సంస్థలు స్థానిక ప్రజలు భాగస్వామ్యం కావాలన్నారు వన మహోత్సవం ద్వారా ఖాళీ స్థలంలో మొక్కలు నాటాలన్నారు మానవ మనుగడకు పర్యావరణమే కీలకమని పర్యావరణాన్ని కాపాడుకోవడానికి స్వచ్ఛతనం పచ్చదనం దోహదపడుతుందని మంత్రివర్ ఇలుపొన్నమన్నారు अम्म जातवे जातवे दसने सुनावा मसोम मरादी ये तो जहाँ दे रहा है सना पर जहाँ विश्वास ये इसलिए दस किंतु नानाबार विदार्थी बच्चे एक आखरी बार मानता है जहाँ वो स्वासम भोज्य विदार्थ नाम अन्नप सुनावा मसोम मरादों भाइयों सदैमा ना घर से बोलते मर्ज़ी सांग मज़ा और बैचमिंग लो बैचमाल यहाँ पर नहीं यहाँ पर आप उस पर तो उस पे नहीं हैं रसपति है प्रशस्तान हम जन लगूम माता की जय जय बोलो रिंग माता की जय अष्टाश्चर्जाली होर संप्रयान नाम भगवसी माता आयश मंदंगरो ध्वान चंद्रा भाम लक्ष्मी मिश्रा नाम दूरिया भाम फ्री ने सर्वभाम महालक्ष्मी उपासना है ఈరోజు స్నేహితుల దినోత్సవం స్నేహితులందరికీ స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఆగస్ట్ ఐదు నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛధనం పచ్చదనం పేరు మీద తొమ్మిదో వరకు పల్లెల్లో పట్టణాల్లో ప్రతి ప్రాంతంలో పారిశుద్ధానికి సంబంధించి అదేవిధంగా భవిష్యత్తుకు సంబంధించిన కాలుష్య నివారణకు సంబంధించి చెట్లు నాటే కార్యక్రమం తీసుకుంటా ఉంది ఇందులో ప్రతి తెలంగాణ బిడ్డ బాధ్యతగా విధిగా పాల్గొనాలని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతి పౌరునికి విజ్ఞప్తి చేస్తాను ఈ కార్యక్రమం ఒక సామాజిక కార్యక్రమం రోజు మీ యొక్క విధి నిర్వహణలో మీ యొక్క కార్యక్రమాల జీవన భాగంలో ఇది కూడా ఒక భాగం చేసుకొని మన ప్రాంతంలో మనం స్వచ్ఛంగా స్వచ్ఛదనాన్ని తెచ్చుకొని మరి గ్రీనరీగా పచ్చదనాన్ని తెచ్చుకునే విధంగా అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతూ ఇది ఎవరో ప్రభుత్వమో లేకపోతే ఇంకెవరో నియంత్రించే కార్యక్రమం కాదు లేకపోతే మార్గదర్శకత్వం చేసే కార్యక్రమం కాదు ఇది ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నప్పుడు ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో అన్ని వార్డుల్లో ఈ కూడా భాగస్వాములు కావాలని ప్రభుత్వ పక్షాలు విజ్ఞప్తి చేస్తారు